మరుగున పడుతున్న కొన్ని 209 తెలుగు సామెతలు మీకోసం. 1. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. 2. అమ్మలి తాగే వారికి మీసాలు ఎగబట్టేవారు. 3. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. 4. అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. 5. అనువుగాని చోట అధికులమనరాదు. 6. అభ్యాసం కూసు విద్య. 7. అమ్మబోతే అడివి కొనబోతే కొరివి. 8. అయితే ఆదివారం కాకుంటే సోమవారం. 9. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం. 10. ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత. 11. ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు. 12. ఇంట గెలిచి రచ్చ గెలుపు. 13. ఇల్లు పీకి పందిరేసినట్టు. 14. ఎనుబోతు మీద వాన కురిసినట్టు. 15. చెవిటివాని ముందు శంఖమూదినట్లు. 16. కన్నకు లేని దురద కత్తిపీటకెందుకు. 17. కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. 18. కుక్క కాటుకు చెప్పుదెబ్బ. 19. కోటి విద్యలు కూటి కొరకే. 20. నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు. 21. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. 22. పిట్ట కొంచెం కూత ఘనం. 23. రొట్టె విరిగి నేటిలో పడ్డట్టు. 24. వాన రాకడ ప్రాణపోకడ ఎవరికెరుక. 25. కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. 26. మింగమెతుకులేదు మీసాలకు సంపంగి నూనె. 27. ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు. 28. ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు. 29. ఆదిలోనే హంసపాదు. 30. ఏమీ లేని ఎడారిలో ఆముదము చెట్టే మహావృక్షము. 31. ఆకలి రుచి ఎరుగదు నిద్ర సుఖమెరుగదు. 32. ఆకాశానికి హద్దే లేదు. 33. ఆలస్యం అమృతం విషం. 34. ఆరే దీపానికి వెలుగు ఎక్కువ. 35. ఆరోగ్యమే మహాభాగ్యము. 36. ఆవులింతకు అన్న ఉన్నాడు కాని తుమ్ముకు తమ్ముడు లేడంట. 37. ఆవు చేస్లో మేస్తే దూడ గట్టున మేస్తుందా. 38. అబద్ధము ఆడినా అతికినట్లు ఉండాలి. 39. అడగందే అమ్మైనా అన్నము పెట్టదు. 40. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు కాదు. 41. ఏ ఎండకు ఆ గొడుగు. 42. అగ్నికి వాయువు తోడైనట్లు. 43. ఐశ్వర్యమోస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. 44. అందని మామిడి పండ్లకు అర్హులు చాచుట. 45. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. 46. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. 47.
అన్నపు చొరవేగాని అక్షరపు చొరవ లేదు 48. అప్పు చేసి పప్పుకూడు 49. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా 50. అయ్యవారిని చేయబోతే కోతి బొమ్మ అయినట్లు 51. బతికుంటే బలుసాకు తినవచ్చు 52. భక్తి లేని పూజ పత్రి చేటు 53. బూడిదలో పోసిన పన్నీరు 54. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు 55. చాప కింద నీరులా 56. చచ్చినవాని కండ్లు చారెడు 57. చదివేస్తే ఉన్నమతి పోయినట్లు 58. విద్య లేనివాడు వింత పశువు 59. చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ 50. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు 61. చక్కనమ్మ చిక్కిన అందమే 62. చెడపకురా చెడేవు 63. చీకటి కొన్నాళ్లు వెలుగు కొన్నాళ్లు 64. చెరువుకి నీటి ఆశ నీటికి చెరువు ఆశ 55. చింత చచ్చినా పులుపు చావలేదు 66. చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే 67. చిలికి చిలికి గాలివాన అయినట్లు. డబ్బుకు లోకం దాసోహం 69. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు 70. దరిద్రుడి పెళ్లికి వడగళ్ల వాన 71. దాసుని తప్పుదండంతో సరి 72. దెయ్యాలు వేదాలు పలికినట్లు 73. దిక్కు లేనివాడికి దేవుడే దిక్కు. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొర బుద్ధి 75. దొంగకు తేలు కుట్టినట్లు 76. దూరపు కొండలు నునుపు 77. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు 78. దురాశ దుమఖమునకు చెటు 79. ఈతకు మించిన లోతే లేదు 80. ఎవరికి వారే యమునా తీరే 81. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు 82. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందంట 83. గాజుల బేరం భోజనానికి సరి 84. గంతకు తగ్గ బొంత 85. గతి లేనమ్మకు గంజే పానకం 86. గోరు చుట్టుమీద రోకలిపోటు 87. గొంతెమ్మ కోరికలు 88. గుడ్డికన్నా మెట్ల మేలు 89. గుడ్డి ఎద్దు చేలో పడినట్లు 90. గుడ్లు వచ్చి పిల్లను వెక్కిరించినట్లు 91. గుడినే మింగేవాడికి లింగమొక లెఫ్టా 92.
గుడిని గుడిలో లింగాన్ని మింగినట్లు 93. గుడ్ల మీద కోడిపెట్టవలే 94. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకొన్నాడట 95. గుర్రము గుడ్డిదైనా దానాలో తక్కువ లేదు 96. గురువుకు పంగనామాలు పెట్టినట్లు 97. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్లు 98. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు 99. ఇంటి పేరు కస్తూరివారు వీధిలో గబ్బిలాల కంపు 100. ఇంటికన్న గుడి పదిలం 101. ఇసుక తక్కెడ పేడ తక్కెడ 102. జోగి జోగి రాసుకుంటి బూడిద రాలిందంట 103. కాచిన చెట్టుకే రాళ్ల దెబ్బలు 104. కాగల కార్యము గంధర్వులే తీర్చినట్లు 105. కాకి ముక్కుకు దొండ పండు 106. కాకి పిల్ల కాకికి ముద్దు 107. కాలం కలిసి రాకపోతే కర్రపామై కాటు వేస్తుంది 108. కాలు జారితే తీసుకోగలము కాని నోరు జారితే తీసుకోగలమా 109. కాసుంటే మార్గముంటుంది 110. కడుపు చించుకుంటే కాళ్లపైన పడ్డట్లు 111. కలకాలపు దొంగ ఏదో ఒకనాడు దొరుకును 112. కలిమి లేములు కావడి కుండలు 113. కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. 114. కంచే చేను మేసినట్లు. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున 116. కందకు కత్తి పీట లోకువ 117. కరవమంటే కప్పకు కోపం విడవమంటే పాముకు కోపం 118. కీడెంచి మేలెంచమన్నారు 119. కొండ నాలికకి మందు వేస్తే ఉన్న నాలిక ఊడినట్లు 120. కొండల్లే వచ్చిన ఆపద కూడా మంచువలే కరిగినట్లు 121. కొండను తవ్వి ఎలుకను పట్టినట్లు 122. కొన్న దగ్గర కొసరేగాని కోరిన దగ్గర కొసరా 123. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిచిందిట 124. కూటికి పేదైతే కులానికి పేద 125. కొరివితో తల గోక్కున్నట్లే 126. కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లు 127. కొత్తోక వింత పాతొక రోత 128. కోటి విద్యలు కూటి కొరకే 129. కొత్త అప్పుకు పోతే పాత అప్పు బయటపడ్డదట 130. కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు 131. కృషితో నాస్తి దుర్భిక్షం 132. క్షత్ర మెరిగి విత్తనము పాత్ర మెరిగి దానము 133. కుడుము చేతికిస్తే పండగ అనేవాడు 134. కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదు కుక్క రాదు 135. ఉన్న లోభి కంటే లేని దాత నయం 136. లోగుట్టు పెరుమాళ్ల కెరుక 137.
మెరిసేదంతా బంగారం కాదు 138. మంచమున్నంత వరకు కాళ్లు చాచుకో 139. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది 140. మంది ఎక్కువైతే మజ్జిగ పలచనైనట్లు 141. మనిషి మర్మము మాను చేప బయటకు తెలియవు 142. మనిషి పేద అయితే మాటకు పేద 143. మనిషికి మాటే అలంకారం 144. మనిషికొక మాట పశువుకొక దెబ్బ. మనిషికొక తెగులు మహిలో వేమ అన్నారు 146. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా 147. మీ బోడి సంపాదనకు ఇద్దరు పెళ్ళాలా. మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అయ్యిందట 149. మొక్కై వంగనిది మానే వంగున 150. మురిగే కుక్క కరవదు కరిసే కుక్క మొదగద 151. ముసీవానికి తెలుసు కావడి బరువు 152. ముల్లును ముల్లుతోనే తీయాలి వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి 153. ముందర కాళ్లకి బంధాలు వేసినట్లు 154. ముందుకు పోతే గొయ్యి వెనుకకు పోతే 155. ముంజేతి కంకణముకు అద్దము ఎందుకు 156. నడమంత్రపు సిరి సరాల మీద పుండు 157. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నీ మాటలో అంతే నిజం ఉంది 158. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా 169. నవ్వు నాలుగు విధాలా చేటు 160. నీ చెవులకు రాగి పొగులే అంటే అని నీకు లేవే అన్నట్లు. నిదానమే ప్రధానము నిజం నిప్పు లాంటిది 163. నిమ్మకు నీరెత్తినట్లు. నిండుకుండ తొణకదు 165. నిప్పు ముట్టనిదే చేయి కాలదు 166. 100 గొడ్లు తిన్న రాబందుకైనా ఒకటి గాలిపెట్టు. 100 గుర్రాలకు అధికారైనా భార్యకు ఎండు పూరి 167. ఆరువెళ్లు సావాసం చేస్తే వారు వీరు అవుతారు 168. ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవు 169. ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకుని బ్రతకవచ్చు 170. బతికి ఉంటే బలుసాకు తినవచ్చు 171. ఊరంతా చుట్టాలు ఉత్తికట్ట తావు లేదు 172. ఊరు మొహం గోడలు చెబుతాయి 173. పనమ్మాయితో సరసం కంటే అత్తరు సాయిబుతో కలహం మేలు 174. పాము కాళ్లు హమునకెరుక 175. పానకంలో పుడక 176. పాపముని పాత చీర ఇస్తే గోడ చాటుకు వెళ్లిమూర వేసిందట 177.
పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు 178. పండిత పుత్ర పరమసుందు 179. పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్లు 180. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు 181. పట్టి పట్టి పంగనామం పెడితే గోడ చాటుకు వెళ్లి చెరిపేసుకున్నాడట 182. పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది 183. పెళ్ళంటే నూరేళ్ల పంట 184. పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకు వెళ్ళినట్టు 185. పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరికిందట 186. పెరుగు తోటకూరలో పెరుగు ఎంత ఉంది, నీ మాటలో అంతే నిజం ఉంది 187. పిచ్చి కోతికి తేలు కుట్టినట్లు 188. పిచ్చోడి చేతిలో రాయిలా 189. పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా 190. పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం 191. పిండి కొద్దీ రొట్టె 192. పెట్ట కొంచెము కూత ఘనము 193. వీరు నష్టము పొందు లాభము 194. పోరాని చోట్లకు పోతే రారాని మాటలు రాకపోవు 195. పొర్లించి పొర్లించి కొట్టినా మీసాలకు మన్ను 196. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు 197. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు 198. రాజుగారి దివాణంలో చాకలోడి పెత్తనము 199. రామాయణంలో పిడకల వేట 200. రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్లు 201. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్లు 202. రెడ్డి వచ్చే మొదలెట్టు అన్నట్ట 203. రొట్టె విరిగి నేతిలో పడ్డట్లు 204. రౌతు కొద్ది గుర్రము 205. రుణశేషం శత్రుశేషం ఉంచరాదు 206. చంకలో పిల్లవాడిని ఉంచుకుని ఊరంతా వెతికినట్లు 207. సంతోషమే సగం బలం 208. సిగ్గు విడిస్తే శ్రీరంగమే 209. శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు.